సుగాలి ప్రీతి. ఇప్పుడు సుగాలి ప్రీతి చుట్టే మన రాష్ట్ర రాజకీయాలు కానీ టీవీ డిబేట్లు కానీ విపరీతంగా జరుగుతున్నాయి, సోషల్ మీడియాలో కానీ. కానీ దురదృష్టకరం ఏంటంటే ప్రభుత్వాలు మారుతున్నాయి, అసలు నేరస్తులు ఎవరో కూడా ఏ ప్రభుత్వం కూడా పట్టుకోలేకపోయిన పరిస్థితి. ఇది చుట్టూ రాజకీయం చేసే పరిస్థితి. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితులు ప్రభుత్వాలు మారినా కానీ, ఈ పాలకులు మారినా కానీ ఇటువంటి వారికి న్యాయం చేయలేని దౌర్భాగ్య స్థితిలో మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఉన్నాయంటే సిగ్గుచేటు నిజంగా. పవన్ కళ్యాణ్ గారు లేవనెత్తారు, ఆ విషయాన్ని పైకి తీసుకొచ్చారు, ఎస్టాబ్లిష్ చేశారు, అంతా బాగానే ఉంది. కానీ ముఖ్యమంత్రులుగా ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏ ఈ ప్రశ్న పవన్ కళ్యాణ్ ఒక్కరికే కాదు కదా, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదా, లోకేష్ గారికి సంబంధం లేదా, చంద్రబాబు నాయుడు గారికి సంబంధం లేదా? వాళ్ళందరూ ఎందుకు స్పందించరు? లా అండ్ ఆర్డర్ వాళ్ళ చేతుల్లోనే కదా ఉండేది, వాళ్ళు ప్రశ్నించాలి కదా. పవన్ కళ్యాణ్ గారు ఎంతవరకు అండి ప్రశ్నిస్తారు? అది కొంతవరకే. ఆయన శక్తి సామర్థ్యాలన్నీ కూడా ఆయన శక్తి మేరకు ఆయన చేస్తున్నారు. కానీ మీరు తిరిగి ఆయన్నే ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించరా, లోకేష్ గారిని ప్రశ్నించరా, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించరా? కేవలం పవన్ కళ్యాణ్ అయినా ప్రశ్నిస్తారు? ఎవరు పరిపాలిస్తున్నారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు? బాధ్యత ఎవరి పేరు మీద ఉంటుంది? సిబిఐకి అప్పచెప్పేసి చేతులు దులుపుకుంటే సరిపోతుందా? ఇప్పుడైనా సరే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక తప్పు కనబడుతుంది. అదేంటంటే ముఖ్యమంత్రి గారి చేత ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసి ఆమెకు న్యాయం చేయాలి. అది ఎందుకు చేయలేకపోతున్నారో కూడా పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి బలహీనత కూడా ఏంటనేది కొంచెం మనం ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే నేరస్తుని కాపాడే పరిస్థితి వచ్చేస్తుంది ఇప్పుడు. నేరస్తుని సేఫ్ జోన్లో పెట్టేసే పరిస్థితి ఉన్నాయి ఇప్పుడు రాజకీయాలన్నీ కూడా. చుట్టూ తల్లి కూతుర్లు మర్డర్ కేసు చుట్టూ తిప్పుతున్నారు తప్ప అసలు నేరస్తుడు ఎవడు, అసలు అప్పుడు సాక్ష్యాధారాలు మాయం చేసింది ఎవరు? అప్పుడు గత ప్రభుత్వంలో చేశారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఉన్న ప్రభుత్వం చేశారా? ఏ ప్రభుత్వం ఉన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కదా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కదా ఉన్నది అధికారంలోనే. కేసు రీఓపెన్ చేయడానికి ఏమి, మళ్ళీ దర్యాప్తు చేయడానికి ఏమి, దానికి ఏంటి అడ్డంకి? ఆ నేరస్తుడు అంత పెద్ద తలకాయ, వాళ్ళందరికీ మీరందరూ ఎందుకు కొమ్ము కాయడం? ఆ నిజాలేవో బయట పెట్టండి. లేదు మా ప్రభుత్వ హయాంలో ఈ రకంగా జరిగింది, పొరపాట్లు మేము జరిగాయని చెప్పేయండి, మేము న్యాయం చేయలేమని. ఎందుకు ఆవిడని ఇబ్బంది పెడతారు? ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం. పోలీస్ వ్యవస్థ ఏమీ అంత ఆషామాషి కాదండి. కేసుని మీరు నిష్పక్షపాతంగా అప్పచెప్తే రెండు నిమిషాల్లో తేల్చి మీ టేబుల్ మీద పెడతారు రిపోర్ట్ని. కానీ ఇది రాజకీయం చేయడం కోసమే కేవలం వాళ్ళని వాడుకుంటున్నారనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దయచేసి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అయినా సరే, రాజకీయాల్లో మార్పు తెద్దాం అనుకుంటున్న పవన్ కళ్యాణ్ గారు అయినా సరే, సుగాలి ప్రీతికి కేసు విషయంలో కొంచెం గట్టిగా నిలబడి ముఖ్యమంత్రి గారి ద్వారా ఒక ప్రత్యేక దర్యాప్తుని జరిపించి ఆమెకు న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి మీదే ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ చంద్రబాబు నాయుడు గారి మీద కానీ వాళ్ళ ప్రభుత్వాల్లో ఆమెకు న్యాయం జరగలేదు.
మీరు న్యాయం చేస్తానమ్మా అని మీరు మాట ఇచ్చారు కాబట్టి ఇవాళ ఆవిడ మిమ్మల్ని క్వశ్చన్ చేయగలుగుతున్నారు. ఆ రోజు మీరు కూడా సాదాగా వాళ్ళలాగా ఊరుకుంటే ఆవిడ ఇవాళ మిమ్మల్ని ప్రశ్నించే అవకాశమే ఉండదు. కానీ ఆ భరోసా మీరు కల్పించారు, ఆశ కల్పించారు కాబట్టి ఇవాళ మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు. సో ఆ బాధ్యతను నిర్వర్తించాల్సిన బాధ్యత కూడా ఒక డిప్యూటీ సీఎంగా అధికారంలో ఉన్నారు కాబట్టి అది మీరు చెయ్యాలి. అది చేస్తే అది జనసేన పార్టీకి కూడా మంచి ప్రతిష్టను పెంచేటటువంటి అవకాశం ఉంటుంది.